అంబా ప్రియనందన ఈశ్వరాంబ ప్రియనందన. అందరూ చదవట్లేదు నాని, అందరూ ఆపండి ఆపండి ఆపండి. ఓకే,
బ్యాక్.
మాట్లాడుతూ
Story.
Story చెప్పాలా? స్టోరీ చెప్పడానికే పాట పాట ఉందా? స్టోరీనేనా? సరే, ముందు స్టోరీ చెప్పి భజన పాట చెప్తాను, వినండి మీరు. నాని ఇటు పెన్ను అవన్నీ. ఇక అరే నాని, ఇప్పుడు మీరు ఏ వస్తువు కొనాలి అని అన్నా కానీ ఏం చేయాలి?
డబ్బులు కావాలి.
డబ్బులు కావాలి. షాపు పోయాము, షాప్లో వస్తువులు కొనుక్కున్నాము, మనీ పే చేయాలి. ఇప్పుడు ఎక్కువగా పేమెంట్ ఎలా వచ్చింది?
PhonePe.
ఎక్కువగా పేమెంట్ ఎలా చేస్తున్నాము? ఫోన్ పే చేస్తున్నాం.
PhonePe, Google Pay.
ఓకేనా? ఫోన్ పే చేస్తున్నాం. మరి ఫోన్ పే చేస్తున్నామంటే మనీ ఎక్కడ నుంచి ఫోన్ పే మనీ వెళ్ళిపోతుంది?
Bank bank bank
ఆ? ఆ?
బ్యాంక్.
బ్యాంకు. ఫోన్లో డబ్బులు ఉన్నాయా? ఆ?
లేదండి.
ఫోన్లో, ఈ ఫోన్లో ఇది తీయంగానే డబ్బులు వస్తాయా?
రావు.
ఆ?
మనం స్కాన్ చేసి
ఆహా, మరి ఇందులో మనీ ఎలా వచ్చింది? మనం ఫోన్ పే చేస్తున్నాం అంటే మనీ ఎలా వచ్చింది?
వాళ్ళు ఫోన్ పే చేశారు కాబట్టి, వేరే వాళ్ళు ఫోన్ పే చేశారు కాబట్టి.
ఆ? వేరే వాళ్ళు ఫోన్ పే చేస్తే మనం అసలు వేరే వాళ్ళు కూడా ఫోన్ పే ఎలా, వాళ్ళ డబ్బులు ఎలా, ఎక్కడ ఫోన్లో నుంచి డబ్బులు ఎలా వస్తాయి?
బ్యాంక్ కనెక్ట్ చేశారు.
ఆ?
బ్యాంక్లో మనీ అయితే ఆ మనీని
బ్యాంకులో ఉన్న మనీ ఫోన్ పే ద్వారా వెళ్ళిపోతుంది. అదే బ్యాంకులో మనీ లేవు, మార్ట్కి వెళ్ళారు, షాపుకు వెళ్ళారు, మీకు ఇష్టమైన టాయ్ కొనుక్కున్నారు, బొమ్మలు కొనుక్కున్నారు, బొమ్మలు కొనుక్కున్నారు. మీ డాడీని, డాడీ డాడీ నేను ఇది కొనుక్కున్నాను అంటే సరే మనీ పే చేయాలని పే చేయబోయారు. ఏమైంది?
మనీ లేదు.
మనీ లేవు. మరి పే చేయగలుగుతారా? పే చేయగలుగుతారా?
Yes.
ఎలా?
Money pay చేస్తాం.
ఈ మనీ లేదు అని అనుకోండి, మన క్యాష్ అసలు లేదు అని అనుకోండి,
Credit card.
ఆ క్రెడిట్ Card.
Credit card.
సరే, ఆ క్రెడిట్ కార్డులో కూడా డబ్బులు ఎక్కడి నుంచి ఉన్నాయి?
Bank.
ఆ బ్యాంక్లో.
Bank. Normal cash.
అసలు ఆ బ్యాంక్లో డబ్బులు లేవు అని అనుకోండి,
Normal cash.
Normal cash.
మీ జేబులో నార్మల్ క్యాష్ కూడా లేదు. ఎలా పే చేస్తారు?
అప్పు. ఏదైనా అడిగి.
ఆ?
ఏదైనా అమ్మి.
ఏదైనా అప్పు అడగాలి. అవునా?
ఆహా, వేరే వాళ్ళ.
ఎవరినైనా అప్పు అడగాలి. ఓకేనా? సరే సరే, ఇక ఇటు వినండి.
అప్పటికి
స్వామి అంట ఒకరోజు స్వామి ఏం చేస్తున్నారు? సత్యసాయి స్కూల్స్ చాలా ఉన్నాయి నాన్న. పుట్టపర్తిలో స్వామి దగ్గర స్కూల్ ఉన్నాయి. పిల్లలు చక్కగా చదువుకుంటారు. అక్కడ చాలా చక్కగా ఉంటుంది. అక్కడ ప్రశాంతి ప్రశాంతిలో ప్రశాంతిలో చాలా చక్కగా పిల్లలందరూ చక్కగా చదువుకుంటారు. అయితే ఒకరోజు అంట అక్కడ స్కూల్లో ఏమైంది, ఒక మీటింగ్ హాల్ ఏర్పాటు చేశారంట. మీటింగ్ మొత్తం జరిగిందంట, అయిపోయిందంట. పిల్లలు ఎక్కడ పిల్లలు అక్కడికి వెళ్ళిపోయారంట. అయితే అక్కడ ప్రతి పని పిల్లలే చేస్తూ ఉంటారు. సర్వీస్ ఏదైనా సేవ, ఇప్పుడు కుర్చీలు ఉన్నాయి, మీటింగ్ జరుగుతుందనుకో, కుర్చీలు తెచ్చి కుర్చీలు వేయడం చేస్తారు, ఒక లైన్లో వేయడము. అలాగే వచ్చిన పిల్లల్ని లైన్లో పంపించడము, లైన్లో కూర్చునేట్టు చూడటము, నిశ్శబ్దంగా ఉండేటట్టు చూడడం, పిల్లలే ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటారు అన్నట్లు. అయితే ఇక మీటింగ్ అయిపోయింది కదా, మీటింగ్ అయిపోయిన తర్వాత ఏమైంది, ఆ కుర్చీలు ఇక ఎత్తాలి, తీసేసేయాలి. మంచిగా తుడిచేసి ఏమైనా డస్ట్ అవి ఇవి పడేస్తే, పిల్లలు ఏదైనా పడేస్తే అది తీసేసి తుడిచేసి ఎత్తాలి. కుర్చీలన్నీ మళ్ళీ తీసేసి ఒక దగ్గర పెట్టేసేయాలి. అయితే స్వామి ఏం చేస్తారు, కొంతమంది పిల్లలు చేసి వెళ్ళిపోయారంట, ఏదో పని మీద వెళ్ళిపోయారంట. అయితే ఆ వెళ్తున్న పిల్లల్లో ఒకరిని స్వామి ఏం చేస్తారు, పలానా బాబుని పిలిచాయట, నాని ఇట్రా అని పిలిచాయట. పిలిచి, అరే నాని బాబు నువ్వు బంగారు అని పిలుస్తారు స్వామి. పిల్లలు ఎవరినైనా కానీ బంగారు అని పిలుస్తారు. బంగారు ఇట్రా, నువ్వు ఇప్పుడు ఈ కుర్చీలన్నీ క్లీన్ చేసి తుడిచేసి ఆ కుర్చీలు చదురు, కుర్చీలన్నీ చదిరేసాయి, మంచిగా పెట్టేసాయి, కుర్చీలన్నీ పెట్టేసాయి, నువ్వే క్లీన్ చేయి, ఇవన్నీ క్లీన్ చేయి, డర్టీ డర్టీగా ఉన్న కుర్చీలన్నీ మంచిగా క్లీన్ చేసి పెట్టేసాయి అని స్వామి చెప్పారంట. అక్కడ చూస్తేనేమో బోలెడన్ని కుర్చీలు ఉన్నాయంట. అవన్నీ తీయమన్నారంట స్వామిని ఆ అబ్బాయికి చెప్పారంట. అయితే ఆ అబ్బాయి ఏం చేశాడు, నేను తీయను, ఆ నేను చేయను అని ఎదురు చెప్పలేదు. సరే స్వామి అనేసి వెళ్ళాడు. వెళ్ళేసి ఆ కుర్చీలన్నీ క్లీన్ చేసి పెడుతూ ఉన్నాడు. ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి, ఒకదాని పక్కన ఒకటి పెడుతూ ఉన్నారు. పెడుతూ ఉన్న తర్వాత ఇదంతా గమనిస్తూ ఇంకొక అబ్బాయి స్వామితో చనువుగా ఉంటారు పిల్లలందరూ, చాలా ఏంటి చాలా క్లోజ్ గా ఉంటారు. ఒక అబ్బాయి వచ్చేసి ఆశ్చర్యంగా, స్వామి స్వామి మీరు ఎవ్వరికి ఏ పని చెప్పరు కదా, పిల్లల్ని ఇది చెయ్యి అది చెయ్యి, అసలు పిల్లలతో పని చేయించరు కదా, మరి ఎందుకు ఆ అబ్బాయిని పిలిచి కుర్చీలు తుడిచి మరీ పెట్టమంటున్నారు ఎందుకు స్వామి అని ఈ అబ్బాయి ఆత్రంగా స్వామిని అడిగారట. అడిగితే, బంగారు ఎందుకో తెలుసా, రాబోయే రోజుల్లో ఆ బాబుకి ఒక ఆపద కలుగుతుంది, ఒక ఆపద కలుగుతుంది. స్వామి జ్ఞానంతో చూశారు, తను భగవంతుడి రూపం కాబట్టి ఆ అబ్బాయికి రాబోయే రోజుల్లో ఒక ఆపద ప్రమాదం కలుగుతుంది. మరి ఆ ప్రమాదం నుంచి నేను తప్పించాలనుకో, ఎందుకంటే నా దగ్గర ఉన్నాడు, నా దగ్గర నా దగ్గర ఉండి చదువుకుంటున్నాడు, ఆ మంచి విద్యాబుద్ధులు నేర్చుకుంటూ ఉన్నాడు. మరి అలాంటి బాబుకి నేను ఆ ప్రమాదం జరగకుండా దాని నుంచి తప్పించాలనుకో, మరి తన ఖాతాలో అకౌంట్లో సేవ అనేది డిపాజిట్ అవ్వాలి కదా. తను ఏదో ఒక సేవ చేస్తూ ఉంటే, ఏదో ఒక మంచి పనులు సేవలు చేస్తూ ఉంటే, మనమైనా మంచి పని సేవ చేస్తూ ఉంటే భగవంతుడు మనకి రాబోయే కష్టాలని కొంచెం తొలగిస్తాడు నాన్న. అందుకే మరి ఆ బాబు ఖాతాలో, ఆ అబ్బాయి ఖాతాలో ఇంతవరకు సేవ అనేది ఏది డిపాజిట్ అవ్వలే. బ్యాంకులో డబ్బులు డిపాజిట్ అయితేనే మనము ఫోన్లో బ్యాంకులో డబ్బులు ఉంటేనే తీసుకొని మనం ఏదైనా కొనుక్కోగలుగుతాము, ఖర్చు పెట్టుకోగలుగుతాం, ఫోన్ పే చేయగలుగుతాం. మీరు కొనుక్కున్న బొమ్మలకి ఫోన్ పే చేయాలి అంటే అకౌంట్లో డబ్బులు ఉండాలి కదా, బ్యాంక్లో డబ్బులు ఉండాలి కదా. జీరో బ్యాలెన్స్ ఉంటే కొనుక్కోలేరు కదా. కొనుక్కోగలుగుతారా? కొనుక్కుంటారా? మీ నాన్న జేబులో డబ్బులు లేకపోతే బొమ్మలు కొనుక్కోగలుగుతారా? డబ్బులు ఉండాలి అంటే తను ఏదో ఒక వర్క్ చేసి ఉండాలి, పని చేస్తూ ఉండాలి, పని చేస్తేనే డబ్బులు వస్తాయి. ఇలాగే భగవంతుడి దృష్టిలో సేవ చేస్తేనే ఆ సేవ యొక్క పుణ్యం డిపాజిట్ అవుతుంది, అది మనకొచ్చే ఆపద నుంచి తప్పిస్తుంది. కాబట్టి బంగారు, ఆ వాడి ఖాతాలో ఇంతవరకు సేవ అనే డిపాజిట్ ఏమీ లేదు. మరి ఇప్పుడు ఈ కుర్చీలు తుడిపిస్తున్నందుకు సేవ చేస్తున్నట్లు కదా, ఆ సేవ కొంత సేవ డిపాజిట్ అయిపోద్ది, అప్పుడు నేను రాబోయే ప్రమాదం నుంచి తప్పించవచ్చు.
అని స్వామి తనంతట తానే సేవకి తన్ని సేవ చేసేటట్లుగా చేస్తాడన్నట్టు. ఆపద నుంచి తప్పించడానికి సేవ చేసేటట్లుగా ఉపక్రమించాడు ఆ బాబుని. మరి స్వామి ఎందుకు పూనుకున్నాడు అంటే పిల్లవాడు స్వామిని పట్టుకొని ఉన్నాడు, చదువుకుంటాడు అక్కడ, తను స్వామి నువ్వే దిక్కు అని అక్కడ ఉన్నాడు. అలాగే మనము కూడా భగవంతుడిని నమ్మి భగవంతుడిని పట్టుకొని ఉంటే మనకొచ్చే కష్టాన్ని భగవంతుడు తొలగిస్తాడు. భగవంతుడిని పట్టుకోవాలి, దేవుని నా దేవుని దైవ నామస్మరణ చేయాలి, భగవంతుడిని పట్టుకోవాలి. అలా భగవంతుడిని పట్టుకొని ఉంటే భగవంతుడు మన యొక్క ఏం చేస్తాడు? ఆపదల్ని తొలగిస్తాడు. ఆపదల్ని, మనకు వచ్చే కష్టాలను తొలగిస్తాడు. అరే నాని, మీరు బాగా చదివారా, బాగా చదివారు, ఎగ్జామ్ తీరా ఎగ్జామ్ టైంకి మీకు హెవీ ఫీవర్ వచ్చేసింది అనుకో నాన్న, ఎగ్జామ్ రాయలేని స్థితిలో ఉన్నారు. మరి ఇంతగానం చదివినా కానీ ఎగ్జామ్ రాయకపోతే ఆ క్లాసు ఫెయిల్ అయిపోతారు కదా, అవునా కాదా? ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోతారు, ఎగ్జామ్ రాయకపోతే ఆబ్సెంట్ అయిపోతారు కదా, అవునా కాదా? అవునా కాదా? మరి అవి ఆపదే కదా. ఆపదంటే ఏదో యాక్సిడెంట్ రావడమో ఇంకేదో కావడం అని కాదు, కష్టమే కదా. ఎగ్జామ్ రాయకుండా ఫెయిల్ అవ్వడం అంటే బాగా చదివారు, అసలు ఫుల్గా చదివారు, కానీ ఎగ్జామ్ రాయలేదనుకో అది కష్టమే కదా. అదే టెన్త్ క్లాస్ ఇంటర్ వెళ్తున్నారు, ఎగ్జామ్కి వెళ్ళ వెళ్ళడానికి రెడీ అయ్యారు, మీకు ఏమైంది? ఏదో ఒక ఆటంకం వల్ల ఎగ్జామ్ రాయడానికి ఎగ్జామ్ హాల్ దాకా రీచ్ అవ్వడానికి ఏమైంది? ఉన్న టైం కన్నా ఎక్కువ తీసుకున్నారనుకో, ఎగ్జామ్ రాయగలుగుతారా? రాయగలుగుతారా? అంటే అది ఆటంకమే కదా. మనం ఎగ్జామ్ రాయకపోవడానికి ఆటంకమే కదా. ఎంత బాగా చదివినా ఆడ ఆటంకాలు ఏర్పడ్డాయి కదా. భగవంతుడిని పట్టుకున్నామనుకో మనకు అలాంటి ఆటంకాల్ని తొలగిస్తాడు, మనం సజావుగా ఎగ్జామ్ రాయడానికి హెల్ప్ అవుతాడు. దైవనామస్మరణం అనేది అదే. మనము అదే దేవుడే ఎగ్జామ్ మొత్తం రాయడు మనం పాస్ అవడానికి, అవునా? మనం అసలు ఏం చదవకుండా భగవంతుడిని పట్టేసుకొని స్వామి నువ్వే బా, నేను నేనేం చదవను కానీ నిన్ను నామస్మరణ రామ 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 అని అంటూ ఉన్నాను, ఆ రామ రామ అంటూ ఉన్నాను, ఆ ఇక నేను ఎగ్జామ్ నేను చదవను కానీ రామ అంటే సరిపోద్ది, నువ్వు రాయి అంటే రాస్తాడా భగవంతుడు? ఆ రాస్తాడా? రాయడు నాన్న. మన కష్టం చేయాలి, మనం మనం ప్రయత్నం చేస్తేనే భగవంతుడు హెల్ప్ అవుతాడు. ఓకేనా? భగవంతుడిని పట్టేసుకోండి, భగవంతుడి నామాన్ని చేయండి. భగవంతుడిని పట్టుకుంటే భగవంతుడు మన ఆపదల నుంచి తొలగిస్తాడు. మరి అసలు ఆపదలు ఎందుకు వస్తాయంటే మనం చేసే పనుల వల్లే వస్తాయి ఆపదలు.
మంచి చేస్తే మంచి జరిగిద్ది, చెడు చేస్తే అదే పాపమయ్యి మనకు ఆపదలు వస్తాయి. అర్థమైందా? ఆపదలు ఆపదలు కష్టాలు ఎందుకు వస్తాయి అంటే మన ప్రవర్తన బట్టే వస్తాయి. మన ప్రవర్తన గుడ్గా ఉంటే మనకి మంచి జరిగిద్ది, వచ్చిన ఆపద కూడా చిన్న దాంతో తొలగిపోద్ది. కర్మఫలం కర్మఫలం అనుభవించక తప్పదు, మనం చేసేదానికి అనుభవించక తప్పదు. కాబట్టి ఆ కర్మఫలాన్ని మంచిని మంచి చేస్తే మంచి ఎక్కువగా జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. ఎప్పటికీ వదలదు. ఎప్పటికైనా చెడు చేస్తే అది మనం అనుభవించక తప్పదు. కాబట్టి ఏం చేయండి, దేవుడి నామాన్ని పట్టుకోండి, భగవంతుడిని పట్టుకోండి, నామస్మరణ చేయండి. మనల్ని ఆపద నుంచి తనే తొలగిస్తాడు, తనే తొలగిస్తాడు. నామస్మరణ చేయడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయండి. భగవంతుడిని నమ్మండి. ఫస్ట్ భగవంతుడు ఉన్నాడు అని నమ్మండి. నమ్మితే తనే అన్ని మనల్ని కష్టాల నుంచి తప్పిస్తాడు. ఓకేనా? ఇది ఒక చిన్న స్టోరీ. ఆ తర్వాత మీకు చెప్పినట్లు.